పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్ డైలాగ్ బాగానే పేలింది. పుష్ప పార్ట్ 1 రిలీజ్ నాటికి సినిమాపై పెద్దగా అంచనాలు లేవు. జస్ట్ బన్నీ సుకుమార్ కాంబినేషన్ తప్ప. కానీ పార్ట్ 2 విషయం అలా కాదు. దేశవ్యాప్తంగా దీనిపై భారీగా అంచనాలు. పైగా జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్న తరువాత అల్లు అర్జున్ నుంచి వస్తున్న సినిమా. మరి ఆ రేంజ్లో సినిమా ఉందా? అసలు పుష్ప 2ను ఎందుకు చూడాలి? వివాదాల జడివానలో తడిసి ముద్దైన ఈ మూవీ ప్రేక్షకులకు ఎంత కనెక్ట్ అయింది? పుష్ప సీక్వెల్ ఎప్పుడు మొదలైందో కానీ అప్పటి నుంచి వరుస వివాదాలు, సినిమా నిర్మాణంలో జాప్యం, దర్శకుడితో విభేదాలు, కంపోజర్ పంచాయతీలు, రీషూట్లు, ఇవన్నీ చాలా వన్నట్లు అవసరమే లేని రాజకీయ గొడవలు, ఇప్పుడు అడ్డగోలు టికెట్ రేట్లు. అయినా సరే సినిమా హైప్ ఎంతగా ఉందంటే ఫ్యాన్స్ వేలకు వేలు పెట్టి టికెట్లు కొనడానికే కాదు, చూడ్డానికి కూడా తొక్కిసలాటలు చోటు చేసుకుంటున్నాయి. నిజానికి రాజమౌళి సినిమా కాకుండా ఇంతగా హైప్ క్రియేట్ అయిన సినిమా ఇటీవలి కాలంలో మరొకటి లేదనుకోవచ్చు. పుష్ప ఫస్ట్ పార్ట్లో చాలా వేరియేషన్స్ కనిపిస్తాయి. కథనంలో పరుగులు తీస్తుంది. విలన్లా ఉండే హీరోలో మాస్ అప్పీల్ ఆడియన్స్ ను కట్టిపడేస్తుంది. దానితో పోల్చుకుంటే పార్ట్ 2లో కథలో కావాల్సిన కంటెంట్ తక్కువే, కానీ ఊర మాస్, పక్కా కమర్షియల్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బన్నీనే. సుకుమార్ లెక్కలు వేరుగా ఉంటాయి. తను బేసిక్గా లెక్కల మాస్టరే కదా. ఆ మధ్య వచ్చిన KGF 2 గుర్తుంది కదా, అంతకు మించిన ఎలివేషన్లు. బన్నీ క్యారెక్టర్ ఎలివేషన్ కోసం మిగిలిన అన్ని క్యారెక్టర్లను డల్ చేశాడు సుకుమార్. అయినా సోసో కథను కూడా ఇంట్రెస్టింగ్గా నడిపించి ఔరా అనిపించాడు. అల్లు అర్జున్ మంచి పర్ఫార్మర్, ఓ రేంజ్లో అదరగొట్టేశాడు. పుష్పరాజ్ పాత్రకు తగిన యాక్షన్ చూడాల్సిందే. పుష్ప బన్నీ బ్రాండ్తో నడిచిపోతుంది. బన్నీ లేకపోతే ఈ సినిమా లేదు. పుష్పరాజ్ అనే క్యారెక్టర్ స్మగ్లర్, ఓ డ్రగ్ లాగా కిక్కు వస్తుంది ఈ క్యారెక్టర్. యాక్షన్ సీక్వెన్స్లే కాదు, జాతర క్లైమాక్స్ల చిత్రీకరణలో సుకుమార్ ప్రతిభ, బన్నీ నటన ఈ సినిమాకి ప్రాణం. రష్మిక మందన కూడా కీలకమైన పాత్ర ఎపిసోడ్ జాతరే. కాకపోతే కథపరంగా క్లైమాక్స్ అసంపూర్తిగా ముగించి పుష్ప 3 కోసం అస్పష్టమైన లీడ్ వదిలారనిపించింది. స్టెప్పులు వేయడంలో రష్మిక బన్నీతో బాగానే పోటీ పడింది. బీజీఎం అదిరిపోయింది. దర్శకుడి నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. ఐటెం సాంగ్లో శ్రీలీల మసాలా స్టెప్పులు బాగానే ఉన్నాయి. ఫైనల్గా ఎందుకు చూడాలి అంటే బన్నీ బ్రాండ్ కోసం. మరి పుష్ప అంటే ఫ్లవర్ కాదు కదా, అసలే ఇప్పుడు ఇంటర్నేషనల్ వైల్డ్ ఫైర్.